తాజాగా varalakshmi వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది. ముంబైకి చెందిన ఆర్ట్ గ్యాలరిస్ట్ నికోలం సచ్దేవ్ను వివాహం చేసుకుంది. థాయిలాండ్ వేదికగా జూలై రెండున వీరి వివాహం జరిగింది. తాజాగా చెన్నైలో గ్రాండ్ గా రిసెప్షన్ ఏర్పాటు చేయగా సినీ రాజకీయ ప్రముఖులు హాజరై సందడి చేశారు. టాలీవుడ్, కోలీవుడ్ సినీ నటీనటులు ఈ రిసెప్షన్ లో సందడి చేశారు. కోలీవుడ్ నటి varalakshmi sarathkumar గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. హీరోయిన్ గా సినీ రంగంలోకి అడుగుపెట్టిన varalakshmi ఆ తర్వాత పవర్ఫుల్ లేడీ విలన్ గా మారింది. హీరోయిన్ రోల్స్ ను పక్కన పెట్టి విలన్ పాత్రలతో అదరగొట్టేస్తుంది. ఎలాంటి పాత్రలోనైనా తన యాక్టింగ్ మేనరిజంతో మెప్పిస్తుంది. తమిళంలోనే కాకుండా తెలుగులోనూ అనేక సూపర్ హిట్ చిత్రాలలో కీలక పాత్రలు పోషిస్తుంది. తాజాగా varalakshmi వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది. ముంబైకి చెందిన ఆర్ట్ గ్యాలరిస్ట్ నికోలం సచ్దేవ్ ను వివాహం చేసుకుంది. థాయిలాండ్ వేదికగా జూలై రెండున వీరి వివాహం జరిగింది. తాజాగా చెన్నైలో గ్రాండ్ గా రిసెప్షన్ ఏర్పాటు చేయగా సినీ రాజకీయ ప్రముఖులు ఈ రిసెప్షన్ వేడుకలో సందడి చేశారు. టాలీవుడ్, కోలీవుడ్ నటీనటులు ఈ రిసెప్షన్ లో సందడి చేయగా ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోస్ తెగ వైరల్ అవుతున్నాయి. varalakshmi sarathkumar నికోలం సచ్దేవ్ రిసెప్షన్ వేడుకలలో సీఎం స్టాలిన్ హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. అంతేకాదు నందమూరి బాలకృష్ణ, వెంకటేష్, శోభన, రజనీకాంత్, సిద్ధార్థ్, ఖుష్బు, మంచు లక్ష్మి, సందీప్ కిషన్ సందడి చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోస్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. నికోలం సచ్దేవ్ ముంబైకి చెందిన వ్యాపారవేత్త. ఆర్ట్ గ్యాలరీలను నిర్వహిస్తూ ఉంటాడు. ఆన్లైన్ వేదికగా వివిధ రకాల పెయింటింగ్స్, కళాకృతులను విక్రయిస్తూ ఉంటాడు. పద్నాలుగేళ్లుగా వీరిద్దరూ ప్రేమలో ఉన్నారు. ఇక ఇప్పుడు మూడు ముళ్ళ బంధంతో ఒకటయ్యారు. తాజాగా varalakshmi వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది. ముంబైకి చెందిన ఆర్ట్ గ్యాలరిస్ట్ నికోలం సచ్దేవ్ ను వివాహం చేసుకుంది. థాయిలాండ్ వేదికగా జూలై రెండున వీరి వివాహం జరిగింది. తాజాగా చెన్నైలో గ్రాండ్ గా రిసెప్షన్ ఏర్పాటు చేయగా సినీ రాజకీయ ప్రముఖులు హాజరై సందడి చేశారు. టాలీవుడ్, కోలీవుడ్ సినీ నటీనటులు ఈ రిసెప్షన్ లో సందడి చేశారు. కోలీవుడ్ నటి varalakshmi sarathkumar గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. హీరోయిన్ గా సినీ రంగంలోకి అడుగుపెట్టిన varalakshmi ఆ తర్వాత పవర్ఫుల్ లేడీ విలన్ గా మారింది. హీరోయిన్ రోల్స్ ను పక్కన పెట్టి విలన్ పాత్రలతో అదరగొట్టేస్తుంది. ఎలాంటి పాత్రలోనైనా తన యాక్టింగ్ మేనరిజంతో మెప్పిస్తుంది. తమిళంలోనే కాకుండా తెలుగులోనూ అనేక సూపర్ హిట్ చిత్రాలలో కీలక పాత్రలు పోషిస్తుంది. తాజాగా varalakshmi వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది. ముంబైకి చెందిన ఆర్ట్ గ్యాలరిస్ట్ నికోలం సచ్దేవ్ ను వివాహం చేసుకుంది. థాయిలాండ్ వేదికగా జూలై రెండున వీరి వివాహం జరిగింది. తాజాగా చెన్నైలో గ్రాండ్ గా రిసెప్షన్ ఏర్పాటు చేయగా సినీ రాజకీయ ప్రముఖులు ఈ రిసెప్షన్ వేడుకలో సందడి చేశారు. టాలీవుడ్, కోలీవుడ్ నటీనటులు ఈ రిసెప్షన్ లో సందడి చేయగా ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోస్ తెగ వైరల్ అవుతున్నాయి. varalakshmi sarathkumar నికోలం సచ్దేవ్ రిసెప్షన్ వేడుకలలో సీఎం స్టాలిన్ హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. అంతేకాదు నందమూరి బాలకృష్ణ, వెంకటేష్, శోభన, రజనీకాంత్, సిద్ధార్థ్, ఖుష్బు, మంచు లక్ష్మి, సందీప్ కిషన్ సందడి చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోస్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. నికోలం సచ్దేవ్ ముంబైకి చెందిన వ్యాపారవేత్త.
ఆర్ట్ గ్యాలరీలను నిర్వహిస్తూ ఉంటాడు. ఆన్లైన్ వేదికగా వివిధ రకాల పెయింటింగ్స్, కళాకృతులను విక్రయిస్తూ ఉంటాడు. పద్నాలుగేళ్లుగా వీరిద్దరూ ప్రేమలో ఉన్నారు. ఇక ఇప్పుడు మూడు ముళ్ల బంధంతో ఒకటయ్యారు. తాజాగా varalakshmi వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది. ముంబైకి చెందిన ఆర్ట్ గ్యాలరిస్ట్ నికోలం సచ్దేవ్ను వివాహం చేసుకుంది. థాయిలాండ్ వేదికగా జూలై రెండున వీరి వివాహం జరిగింది. తాజాగా చెన్నైలో గ్రాండ్ గా రిసెప్షన్ ఏర్పాటు చేయగా సినీ రాజకీయ ప్రముఖులు హాజరై సందడి చేశారు. టాలీవుడ్, కోలీవుడ్ సినీ నటీనటులు ఈ రిసెప్షన్ లో సందడి చేశారు. కోలీవుడ్ నటి varalakshmi sharathkumar గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. హీరోయిన్ గా సినీ రంగంలోకి అడుగుపెట్టిన varalakshmi ఆ తర్వాత పవర్ఫుల్ లేడీ విలన్ గా మారింది. హీరోయిన్ రోల్స్ ను పక్కన పెట్టి విలన్ పాత్రలతో అదరగొట్టేస్తుంది. ఎలాంటి పాత్రలోనైనా తన యాక్టింగ్ మేనరిజంతో మెప్పిస్తుంది. తమిళంలోనే కాకుండా తెలుగులోనూ అనేక సూపర్ హిట్ చిత్రాలలో కీలక పాత్రలు పోషిస్తుంది. తాజాగా varalakshmi వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది. ముంబైకి చెందిన ఆర్ట్ గ్యాలరిస్ట్ నికోలం సచ్దేవ్ను వివాహం చేసుకుంది. థాయిలాండ్ వేదికగా జూలై రెండున వీరి వివాహం జరిగింది. తాజాగా చెన్నైలో గ్రాండ్ గా రిసెప్షన్ ఏర్పాటు చేయగా సినీ రాజకీయ ప్రముఖులు ఈ రిసెప్షన్ వేడుకలో సందడి చేశారు. టాలీవుడ్, కోలీవుడ్ నటీనటులు ఈ రిసెప్షన్ లో సందడి చేయగా ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోస్ తెగ వైరల్ అవుతున్నాయి. varalakshmi sharathkumar నికోలం సచ్దేవ్ రిసెప్షన్ వేడుకలలో సీఎం స్టాలిన్ హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. అంతేకాదు నందమూరి బాలకృష్ణ, వెంకటేష్, శోభన, రజనీకాంత్, సిద్ధార్థ్, ఖుష్బు, మంచు లక్ష్మి, సందీప్ కిషన్ సందడి చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోస్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. నికోలం సచ్దేవ్ ముంబైకి చెందిన వ్యాపారవేత్త. ఆర్ట్ గ్యాలరీలను నిర్వహిస్తూ ఉంటాడు. ఆన్లైన్ వేదికగా వివిధ రకాల పెయింటింగ్స్, కళాకృతులను విక్రయిస్తూ ఉంటాడు. పద్నాలుగేళ్లుగా వీరిద్దరూ ప్రేమలో ఉన్నారు. ఇక ఇప్పుడు మూడు ముళ్ల బంధంతో ఒకటయ్యారు.